మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆత్మకూరు జీసస్ క్రీస్తు గాస్పెల్ చర్చిలో ఘనంగా జరిగిన క్రిస్మస్ వేడుకలు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని జీసస్ క్రీస్తు గాస్పెల్ చర్చి నందు పాస్టర్ కాగిత యోహాను ఆధ్వర్యంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ చర్చి నందు భక్తులు భారీగా పాల్గొని యేసుక్రీస్తును కీర్తిస్తూ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. పాస్టర్ కాగిత యోహాను ప్రత్యేక ప్రార్థన నిర్వహిస్తూ బైబిల్లోని అతి ముఖ్యమైన అంశాలను భక్తులకు బోధించారు. వారి ప్రబోధిస్తూ యేసుక్రీస్తు నమ్మిన వారికి ఎప్పుడు కష్టాలు దరిచేరవని, భయానికి భయం పుట్టించే శక్తి యేసు ప్రభు ఉందని బోధించారు. వీరి ఆధ్వర్యంలో భక్తులు ఎంతో భక్తిగా గేయాల చేశారు. ఇక్కడ వచ్చిన భక్తులకు స్వీట్లు పంచి అనంతరం భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. నేటి క్రిస్మస్ పండుగ గురించి కె యోహాను మాట్లాడుతూ శక్తివంతుడైన యేసు ప్రభు మమ్మల్ని రక్షించేందుకు భూమిపైకి వచ్చారని, తన్ను కీర్తించిన భక్తులకు ఎల్లవేళలా ప్రభు వెంట ఉండి కాపాడతారని, శక్తిని ఆనందాన్ని అందిస్తారని తెలిపారు.
ఆనందమాయే ఈరోజు మనకు, ఆనందమాయే ఈరోజు మనకు. ఆ దేవదేవుడు జనించనేడు, ఆ దేవదేవ పుట్టిన దేవా, నీ రాకతో ఈ లోకములో ప్రకృతి పరవశించే, నదులన్నీ దేవుడు జనించనేడు, ఆ దేవదేవుడు జనించనేడు. ఆనందమాయే ఈ రోజు మనకు, ఆనందమాయే ఈ రోజు మనకు.
నామములో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి.
ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈ డిసెంబర్ నెల ఇరవై ఐదో తారీఖున క్రిస్మస్ ఆరాధన చాలా ఘనంగా చేసుకున్నాం. ఎందుకంటే ఆయన మమ్మల్ని రక్షించడానికి భూలోకానికి వచ్చాడు, మాకు ధైర్యాన్ని బోధించాడు, మాలో ఉన్న భయాన్ని తీసివేశాడు. ఆయన చూపించిన మార్గంలో ఆయన అన్నాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అన్నాడు. ఆ మాటలు తీసుకుని ప్రేమను పంచుతూ దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించు వారు ఆత్మతో సత్యముతో ఆరాధించమని చెప్పాడు. కాబట్టి ఆయన ఆత్మతో సత్యముతో ఆరాధిస్తూ ఈ భూలోకంలో భయం లేకుండా ధైర్యంగా బతకాలని ఆయన మాకు బోధించాడు. కాబట్టి ఆ మార్గాన్ని అనుసరిస్తూ ఈ దినం క్రిస్మస్ పండుగ పండుగ ఘనంగా నిర్వహించాం. Happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాం.